Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు మటన్ కర్రీ వండుతున్నాను. ఒకసారి మామిడి ఆకుతో మటన్ కర్రీ చేస్తున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్ కర్రీ. నేను ఇప్పుడు ఆయిల్ వేసి చేయకుండా నెయ్యితో చేస్తున్నా. ఇప్పుడు చూసేసేద్దాం రండి. ఇదిగోండి, నెయ్యి వేసాను గిన్నెలో, చూసారు కదా. నెయ్యి కాగింది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇదిగోండి అల్లం చిన్నులపాయ వేసాను ఇప్పుడు. అల్లం చిన్నులపాయ కూడా వేగింది. ఇది ఇప్పుడు మటన్ వాష్ శుభ్రం కడుక్కొని గిన్నెలో ఉంచుకున్నాను. ఇది వేస్తున్నా. మటన్ వేసుకోవాలి. వేసేసాను.
ఇదిగోండి ఉప్పు వేసాను. ఇదిగోండి కారం. ఉప్పు వేసాను, కారం వేసాను. ఇప్పుడు ఇదిగోండి గరిటతో తిప్పాను. ఉప్పు కారం అంతా కలిసినాయి. కలిసే వరకు తిప్పుకోవాలి. కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి వాటర్ వేసుకుందాం. ఇదిగోండి అల్లం చిన్నులపాయ వేసాను. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసినాక మామిడి ఆకు వేస్తున్నాను. ఇదిగోండి మామిడాకు. శుభ్రం కడుక్కొని వేసుకోవాలి మామిడాకు. ఇదిగోండి మామిడాకు వేస్తున్నాను. మామిడాకు వేస్తే తొందరగా ఉడికిద్దంట. ఈ టిప్ ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మూత వేసుకొని త్వరగా అయిపోయింది కూర.
మామిడాకు వేస్తే 10 నిమిషాల్లో ఉడికేసింది కూర మాత్రం. కరెక్ట్గా పావు గంట పట్టిందండి. అర కేజీ మటన్ తీసుకున్నాను, పావు గంటలో ఉడికేసింది కూర. మామిడాకులు వేసాను కదా, త్వరగా ఉడికిందనమాట. కూర రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను ఉండండి. సూపర్ కుదిరింది కూర, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామిడి ఆకు తో మటన్ కర్రీ సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.